నా నేను ఐదు వేల ఐదు వందలు కట్టడం జరిగింది. సో మిగతాది టెస్టులు రాశారు, మెడిసిన్ రాశారు, అదంతా కలిపి దాదాపు ఏడు వేలు బిల్ వేశారు. వేసిన తర్వాత నేను అడిగాను, సో ఇది ఇది ఏమిటండి అని. సో దీనికి స్కానింగ్కు ప్లస్ డాక్టర్కి ఛార్జెస్, మరి ట్రీట్మెంట్ చేసినందుకు రెండు వేలు అని చెప్పారు. నాకు స్పెసిఫిక్గా బిల్ ఇవ్వండి, మీ ఇక్కడ ఎక్కడ కూడా డిస్ప్లేలో లేదు, మీరు దేనికి ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఎక్కడ కూడా నోటీస్ లిస్టులో లేదు కాబట్టి, సో దయచేసి నాకు నోటీసులు లేదు కాబట్టి మీరు నాకు స్పెసిఫిక్గా బిల్లు ఇవ్వండి, మీరు ఏదైనా కూడా మీరు తర్వాత రండి అని చెప్పారు. తర్వాత రండి, మీ సార్తో కలిసి మాట్లాడుకుంటారు. సర్లే అని చెప్పాను.
అంటే మీరు ఎప్పుడు జాయిన్ అయినారు ఈ హాస్పిటల్లో?
ఇరవై రెండు సాయంత్రం మా చెల్లెలు.
మీ చెల్లె, అది మీ చెల్లె.
సో
డిస్ప్లే ఉన్నది కదన్నా ఇప్పుడు? డిస్ప్లే పెట్టినారు కదా అంతకుముందు లేదు, అంటే ఇప్పుడు పెట్టారు.
లేదు, అప్పుడు లేదు, ఇది అప్పుడు లేదు, ఇప్పుడు పెట్టారు. సో ఈరోజు ఎంక్వైరీ ఉందని పెట్టారు. నేను డిఎంహెచ్ఓ గారికి కంప్లైంట్ చేశాను, ఈ విధంగా జరుగుతుంది సార్, మరి వారికి స్కానింగ్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉందా లేదా, మరి ఉంటే వాళ్ళు ఛార్జెస్ ఏ విధంగా చేయాలి, సో దాని లిస్ట్ అయితే ఇక్కడ డిస్ప్లే లేదు. సో కాబట్టి ఆ లిస్ట్ ప్రకారంగా వారు ఛార్జ్ చేయాలి. అదనంగా ఛార్జ్ చేసినట్టు నాకు వేరే నా తెలిసిన వ్యక్తులతో తెలుసుకోగా అదనంగా ఛార్జ్ చేస్తున్నట్టు తెలిసింది. సో కాబట్టి అక్రమంగా అదనంగా వసూలు చేయడం అనేది తప్పు కదా, కాబట్టి దయచేసి దీని మీద ఎంక్వైరీ చేసి నాకు న్యాయం చేయండి అని చెప్పాను. సో వారికి ఇరవై ఆరున కంప్లైంట్ చేయడం జరిగింది డిఎంహెచ్ఓ గారికి. ఆ కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంక్వైరీ ఉందని చెప్పేసి ఎంక్వైరీ ఆఫీసర్స్ వచ్చారు. మరి వారు ఎంక్వైరీ అపాయింట్ చేసినట్టు ఎంక్వైరీ అథారిటీ లెటర్ లేదు వాళ్ళ దగ్గర, పోనీ నోటీసు లేదు, నోటీసు ఇవ్వకుండా ఎంక్వైరీ చేస్తామన్నారు. నేను అది తప్పు పట్టాను. నేను ఎంక్వైరీ ప్రొసీజర్ను ఫాలో కండి, ప్రాపర్గా నోటీస్ ఇవ్వండి బోత్ పార్టీస్కి, సో ఎంక్వైరీ కండక్ట్ చేయండి, ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్గా చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు సరే మేము ఆ విధంగా చేస్తామని వెళ్ళిపోయారు.
ఎంక్వైరీలో ఎవరెవరు వచ్చారు ఐడియా?
ఏవో అంట, ఏవో గారు వచ్చారంట, మరి ఇంకొక ఆయన డిఈ అంట, వాళ్ళిద్దరు వచ్చారు.
వాళ్ళ పేర్లు ఏమన్నా ఐడియా ఉందా?
పేరు నాకు తెలియదు.
అంటే ప్రధానంగా మీ డిమాండ్ అన్న, ప్రధాన డిమాండ్.
మిమ్మల్ని ఏమడిగారు?
డిమాండ్ ఏమిటంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఎంత ఉందో అంత డబ్బులు తీసుకుంటే బెటర్గా ఉంటుందని నా ఆలోచన. సో అది కూడా ప్రజలకి తెలియజేయాలి, పేషెంట్లకి తెలియజేయాలి, వచ్చిన వాళ్ళకి తెలియజేస్తే సో దానివల్ల అది వాళ్ళకి బాగుంటుంది, వీళ్ళకి బాగుంటుంది. సో అది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పే చేయాలనుకుంటే చేస్తారు, లేదు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోతుంది అనేది నా.
స్టేట్ పెట్టాల, లేకపోతే షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసేస్తాం. అది మెయిన్ వచ్చే పేషెంట్స్కి ఆ పీసీపీ అనేది తెలియాలి కదా. ఇది ఇది చిన్న ఇది పెడితే ఎట్లా తెలుస్తుంది? నాకు ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, స్కానింగ్ రూమ్లో ఒకటి, మూడు చోట్ల ఇమీడియట్గా పెట్టేసి ఫోటో పంపించి నేను స్టేట్ పెట్టాలి.
గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఊరికి మందులు రాసిచ్చి రేపు రాపు అని, నెక్స్ట్ డే రాపు, మండేకి రాపు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి నొప్పి ఇబ్బంది నొప్పితో ఇబ్బంది పడుతుంటే సెవెన్ హిల్స్ హాస్పిటల్కి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. సో స్కానింగ్స్, టెస్టులు రిపోర్ట్ రాశారు. రాసిన తర్వాత వాళ్ళ దగ్గర తెచ్చుకున్న డబ్బులు అయిపోగా.